హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ హరి, FTP news.
కొత్తవలస ప్రాథమిక ఆరోగ్య కేంద్రంకు నూతనంగా 108 అంబులెన్స్ ను ప్రారంభించిన ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి. వివరాల్లోకి వెళ్తే, కొత్తవలస మండల కేంద్రంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వద్ద నూతన 108 అంబులెన్స్ ను ప్రారంభించిన శృంగవరపుకోట శాసనసభ్యురాలు కోళ్ల లలిత కుమారి. ఇటీవల ఉన్న అంబులెన్స్ ను శిథిలావస్థకు చేరుకున్నందున జిల్లాలో మొట్టమొదటి నూతన టెక్నాలజీతో గల నూతన అంబులెన్స్ ను కొత్తవలస ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి అందించడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఫ్లీట్ మేనేజర్ you Bhaskar Rao, జిల్లా మేనేజర్ మన్మథ నాయుడు, ఆపరేషన్ ఎగ్జిక్యూటివ్ పల్లి రవికుమార్. ఈ కార్యక్రమంలో దాసరి సంక్షేమ సంఘం చైర్మన్ పొట్నూరు వెంకటరత్నాజీ, కొత్తవలస పిఏసిఎస్ చైర్మన్ కోళ్ళ వెంకటరమణ, మండల పార్టీ అధ్యక్షులు గొరపల్లి రాము, విశాఖ బీసీసీఎల్ ఉపాధ్యక్షులు బొబ్బిలి అప్పారావు మాస్టర్, విశాఖ పార్లమెంట్ కార్యనిర్వాహక కార్యదర్శి కొరపోలు అప్పారావు, నక్కరాజు చిన్నరాము, టీడీపీ రాష్ట్ర ఐఆర్క సాధికార కమిటీ కన్వీనర్ బంగారు రమేష్, విశాఖ పార్లమెంట్ తెలుగు యువత ఉపాధ్యక్షులు లెంక శ్రీను, కార్యనిర్వాహక కార్యదర్శి విరోధి శివాజీ, పిల్ల అప్పలరాజు, మిడతాన కాశీ, యూనిట్ ఇన్ఛార్జ్ గొంప దుర్గా ఉమేష్, పప్పు అప్పలరాజు, తెలుగు యువత అధ్యక్షులు కర్రి చంద్రశేఖర్, పిఏసిఎస్ డైరెక్టర్ గొంప పోతునాయుడు, బోసాల సూర్యనారాయణ రెడ్డి, పైడం నాయుడు, బోని తిరుపతిరావు, బోని రామ గణేష్, ఏఎంసీ డైరెక్టర్ గేదెల శ్రీనమ్మ, జనసేన నాయకులు గొరపల్లి రవి, పొలమరిశెట్టి గంగరాజు, పంచదార్ల శ్రీను, ఇమాంది తేముడు బాబు, పొన్నగంటి శ్రీనివాసరావు, బీసీసీఎల్ నియోజకవర్గ సెక్రటరీ అమరపల్లి శ్రీనివాసరావు, నంబారు రమణ, నంబారు అప్పలనాయుడు, సత్యనారాయణ, బాదిరెడ్డి రమణ, అప్పికొండ సీతారామరాజు, లెంక నాగేష్, కోరబిల్లి ఉపేంద్ర, ఉగ్గిన రమణ, కూటమి నాయకులు, కార్యకర్తలు, ప్రభుత్వ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
చూస్తూనే ఉండండి FTP news. మరిన్ని వివరాలతో మీ ముందుంటాను.